నమస్తే. గత రెండు అంశాలుగా లేఖల గురించి ప్రస్తావించినప్పుడు లేఖా సాహిత్యంలో భాగంగా ప్రస్తావించిన శ్రీ రమణాశ్రమ లేఖలు నేటి అంశం. ఇవి సూరినాగమ్మ గారి లేఖలుగా కూడా ప్రసిద్ధి. సూరినాగమ్మ గారు తన చిన్నన్నయ్య గారికి రాసిన లేఖలు. నేను లేఖలలోకి వెళ్ళి లేఖలు చదవను, కానీ ఈ లేఖల గురించి కొన్ని విషయాలు, లేఖలు లేఖల నేపథ్యం గురించి కొన్ని విషయాలు ముచ్చటించుకుందాం. సూరినాగమ్మ గారు పంతొమ్మిది వందల రెండవ సంవత్సరంలో మంగళగిరి దగ్గరున్న కొలనుకొండ అనే ప్రాంతంలో జన్మించి నాలుగైదు సంవత్సరాల వయసులోనే తండ్రిని కోల్పోయారు. పది సంవత్సరాల వయసు వచ్చేటప్పటికి తల్లిని కోల్పోయారు. పదకొండు సంవత్సరాలకు పెళ్లి చేస్తే సంవత్సరం తిరగకుండా భర్తను కోల్పోయారు. ప్రేమి ప్రేమాభిమానాలతో చూసే ఇద్దరు అన్నయ్యలున్నా పన్నెండు సంవత్సరాలకి బాల్య వితంతువుగా మారి వంద నూట ఇరవై సంవత్సరాల క్రితం నాటి సమాజంలో వితంతువులు అనుభవించిన బాధలు, కష్టాలు అనుభవించు పన్నెండేళ్లకే జీవితం నిస్తేజంగా మారిపోయిన పరిస్థితి సూర్యనాగమ్మ గారు. సూర్యనాగమ్మ గారు స్కూల్కి వెళ్ళి చదువుకోలేదు, ఇంట్లోనే అక్షరాలు నేర్చుకున్నారు. ఆ నేర్చుకున్న దానితోనే ప్రతిరోజు భాగవతాన్ని చదువుకుంటూ ఉండేవారు. ఈ భాగవతంలోని కపిల మహర్షి లాంటి గురువు నాకు దొరికితే, ఆయనకి సపర్యలు చేసుకుంటే నా జీవితంలో కొంచెమైనా సార్థకత లభిస్తుంది కదా అని ఆలోచిస్తుండేవారు. అటువంటి సూర్యనాగమ్మ గారికి ఒకరోజు ఒక చెట్టు కింద కూర్చున్న యోగి పొంగవుడు తల వెనక కాంతితో ప్రకాశిస్తూ అరాతో ఒక యోగి కనిపిస్తే ఆ యోగికి నమస్కరించుకుందామని ఇలా ముందుకు వెళ్ళపోయి కలలోంచి బయటకు వచ్చారు. అప్పుడు అది కలని గ్రహించారు. అయితే ఆ తరువాత కూడా ఆ కలలో కనిపించిన రూపం సూర్యనాగమ్మ గారికి కనిపిస్తూ ఉండేది, గుర్తొస్తూ ఉండేది, తనను వెంటాడుతూ ఉండేది. ఇలా కొన్ని సంవత్సరాల తర్వాత సూర్యనాగమ్మ గారి చిన్నన్నయ్య గారు దక్షిణ దేశ తీర్థయాత్రలకు వెళ్ళి అందులో భాగంగా అరుణాచలంలో రమణ మహర్షుల ఆశ్రమానికి వెళ్ళి అక్కడ వాళ్ళకి పరిచయం ఉన్న ఒక స్త్రీని చూసి తన చెల్లి చిన్నప్పటి నుంచి ఏ ముచ్చట లేకుండా నాలుగు గోడలలోనే ఉండిపోయిందని, అమ్మ నువ్వు ఒకసారి వెళ్ళి ఎందుకు సూర్య రమణాశ్రమానికి వెళ్ళి రాకూడదు అని అరుణాచలానికి పంపించారు. అరుణాచలానికి వెళ్ళిన సూర్యనాగమ్మ గారు భక్తుల మధ్యనున్న రమణ మహర్షిని చూడగానే కలలో కనిపించిన యోగి పుంగవుడు ఆయనేగా గుర్తించారు. పది నిమిషాల తర్వాత రమణ మహర్షి సూర్యనాగమ్మ గారి వైపు చూసిన తీక్ష్ణమైన చూపు, ఆ చూపులో దయ, కరుణ, ప్రేమతో సూర్యనాగమ్మ గారికి ఎంతో సాంత్వన లభించి తరువాత పది సంవత్సరాల పాటు రమణ మహర్షులు తన శరీరాన్ని విడిచిపెట్టి వెళ్లే వరకు అక్కడే ఆశ్రమం దగ్గరే ఉండి ఆశ్రమంలోనే సపర్యలు చేస్తూ తన జీవితాన్ని గడిపారు.
అలా ఆశ్రమంలో ఉన్న రోజులలో రమణ మహర్షి చివరి ఐదు సంవత్సరాలలో సూర్యనాగమ్మ గారిని తన చిన్నన్నయ్య గారు ఒకసారి, అమ్మ నువ్వు రమణులకు దగ్గరగా ఉండే అవకాశం నీకు లభించింది, అది మాలాంటి వాళ్ళందరికీ రాదు, ఇక్కడ జరుగుతున్న విషయాలు నువ్వు ఎందుకు ఉత్తరాల రూపంలో మాకు తెలియజేయొచ్చు కదా, ఎందుకు రాయకూడదు అని అడిగారు. అప్పుడు సూర్యనాగమ్మ గారు ఉత్తరం రాస్తూ, అన్నా భగవాను సన్నిధిలో జరుగుతున్న విషయాలను ఎప్పటికప్పుడు ఉత్తరాల ద్వారా తెలియజేయమన్నావు, అంత బాధ్యతను నేను నిర్వర్తించగలనా? ఏమో ఆ భగవానుల ఆశీస్సులుంటే రాయగలనేమో అనని ప్రారంభిస్తున్నానని ఉత్తరాలు రాయడం మొదలుపెట్టి ఐదు సంవత్సరాలలో రెండు వందల డెబ్భై మూడు ఉత్తరాలు రాశారు. ఇవే శ్రీ రమణాశ్రమ లేఖలుగా ప్రసిద్ధి పొంది ఎన్నోసార్లు ముద్రింపబడి ఇంగ్లీషులోకి కూడా అనువదింపబడ్డాయి. వీటినే సూర్యనాగమ్మ గారి లేఖలను కూడా అంటారు. అయితే ఏముంటుంది ఈ లేఖల్లో? ఈ లేఖల్లో ఆశ్రమ దైనందిన కార్యక్రమాలు, పండుగ పర్వదినాలలో జరుగుతున్న జరుపుతున్న పూజలు, రమణ మహర్షి దగ్గరికి వివిధ ప్రాంతాల నుంచి వస్తున్న భక్తులు, వారు అడుగుతున్న ప్రశ్నలు, రమణుల సమాధానం, కొన్నిసార్లు ఆయన మౌ మౌనం, ఆయన చలోక్తులు, ఆయన చేస్తున్న పనులు, రమణుల దగ్గరికి వస్తున్న పశుపక్షాదులు, వాటి మీద ఆయన చూపించే కరుణ, ఇవన్నీ ఈ లేఖలలో ఉంటాయి. ఈ లేఖలు భక్తి ఆధ్యాత్మిక సాహిత్యాల కలబోతగా నించున్నాయి. ఈ లేఖల యొక్క ప్రాశస్త్యం తెలియాలంటే ఒక్కసారి మనం రమణ మహర్షి గురించి కొన్ని విషయాలు చూడాలి. పదిహేను పదహారు సంవత్సరాల వయసులో రమణులు వైరాగ్యం చెంది అరుణాచలేశ్వరుని చూడాలని తపించి తిరువన్నమలై వచ్చి అప్పా నేను వచ్చానని గుళ్ళోకి వెళ్ళి తర్వాత పాతాళ గుహలో ఉండి తపస్సులో నిమగ్నమైపోయారు. ఆరు నెలల పాటు అన్నపానీయాలు లేకుండా చీమలో తెల్లులతో శరీరం తేళ్లు కుడుతూ ఉంటే శరీరం రక్తం ఓడుతూ దీర్ఘమైన తపస్సులో నిమగ్నమైపోతే ఇక్కడ యొక్క గుహలో తపస్సుతో శుష్కించిపోతున్నాడు అని ఆయన్ని బయటికి తీసుకొచ్చి లోకానికి చూపించిన వాడు శేషాద్రి స్వామి. రమణ మహర్షి కంటే ఆయన పది సంవత్సరాలు పెద్ద. బయటకు వచ్చే తపస్సులో ఉన్న రమణ మహర్షి ఎవ్వరితోనూ మాట్లాడలేదు. చివరికి ఆ నోట ఈ నోట రమణులు అక్కడ ఉన్నారని తెలిసి కన్న తల్లి వచ్చి ప్రాధేయపడినా ఆయన చిన్న శబ్దం కూడా చేయలేదు. అటువంటి సందర్భంలో పదకొండు సంవత్సరాలు గడిచిన తరువాత పంతొమ్మిది వందల ఏడు ప్రాంతాలలో కావ్యకంఠ బిరుదాంకుతులైన కావ్యకంఠ గణపతిముని రమణ మహర్షి దగ్గరకు వచ్చి, నేను ఎన్నో శాస్త్రాలు చదివాను, ఎన్నో వేద వేదాంగాలు ఉపనిషత్తులు చదివాను, కానీ తపస్సు అంటే ఏంటో నాకు తెలియలేదు స్వామి, అదేంటో తెలియజేయండి అని ప్రశ్నిస్తే పదకొండు సంవత్సరాల తర్వాత మొట్టమొదటగా నోరు విప్పి రమణ మహర్షి ఆయనకి సమాధానం చెప్పారు. ఆసుకవి అయిన కావ్యకంఠ గణపతిముని వెంటనే పద్యాల రూపంలో రమణులను స్తుతించి ఆయనకి రమణ మహర్షి అని పేరు పెట్టారు.
అంటే రమణ మహర్షిని బాహ్య ప్రపంచానికి చూపించింది శేషాద్రి స్వామి అయితే, ఆయనను మాట్లాడించి ఆయనకి పేరు పెట్టింది కావ్యకంఠ గణపతిమునైతే, అసలు రమణుల జీవన విధానం అంటే ఏంటి, రమణ తత్వంగా ప్రసిద్ధి పొందిన రమణుల జీవన విధానం గురించి బాహ్య ప్రపంచానికి ప్రస్ఫుటంగా తెలిసింది ముఖ్యంగా రమణుల జీవితంలో చివరి ఐదు సంవత్సరాలు బయటకు తెలియడానికి ప్రధాన కారణం సూర్యనాగమ్మ గారి లేఖలే. రమణ మహర్షి గురించి ఎన్నో పుస్తకాలున్నా అవన్నీ ఆయన ఎప్పుడు ఎక్కడ పుట్టారు, ఎక్కడ పెరిగారు, ఎన్ని సంవత్సరాలు ఎక్కడ తపస్సు చేశారు, ఇటువంటి బయోగ్రఫీ లాగా కనిపించే విషయాలు ఉంటాయి. కానీ రమణుల జీవన విధానం, ఆయన కొంతవరకు ఆయన ఆలోచన విధానం, ఆయన బోధలు, ఇవన్నీ కూడా మనకు కనిపించేది ఈ సూరినాగమ్మ గారి లేఖలలోనే. ఒకటవ తరగతి కూడా చదువుకోని సూరినాగమ్మ గారి లేఖలకి ముందు మాట కవి సామ్రాట్ శ్రీ విశ్వనాథ సత్యనారాయణ గారు రాశారు. ఆయన అంటారు, ఈ లేఖలు చదువుతున్నప్పుడు పాఠకుడు భక్తుడై భావకుడైనచో తన్మయత్వము భజించును. ఈ గ్రంథములోనున్న దైవికములు, అర్షములు, లౌకికములైన విషయములటుంచి తొలుత ఇందులోని తెలుగు భాషను గురించి వ్రాయవలెను. రమణ మహర్షి యొక్క సేవ వలన నాగమ్మ గారింత పండితురాలై శిష్ట వ్యవహారికంలో ఈ గ్రంథం రాశారు అంటూ అందులోని కొన్ని వాక్యాలను కూడా ఆయన పీఠికలో ఉటంకించారు. ఆ ఉత్తరాలు చదువుతూ ఉంటే ఎంతో చక్కని వర్ణనలతో ఆ ఆశ్రమంలో నాడు జరిగిన కార్యక్రమాలు మనకి కళ్ళకు కట్టినట్టే కనిపిస్తాయి. రమణ మహర్షి కూడా నాగమ్మ గారు భక్తి జ్ఞానాల్ని ప్రపంచానికి పంచుతున్నారు అన్నారు ఈ లేఖలు ఈ లేఖల విషయంలో. ఆధ్యాత్మిక విషయాల మీద ఆసక్తి ఉన్నా, రమణుల జీవితం గురించి తెలుసుకోవాలనుకున్నా, లేదా లేఖా సాహిత్యం మీద ఆసక్తి ఉన్నా తప్పకుండా చదవాల్సిన పుస్తకం ఈ రమణాశ్రమ లేఖలు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.